చెన్నై అలాగే కోల్కతా జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో చెన్నై జట్టు ఘన విజయం సాధించింది. దీనిలో రవీంద్ర జడేజా బౌలింగ్ సూపర్ అని చెప్పుకోవాలి. అయితే రవీంద్ర జడేజా ఆటలో చాలా సీరియస్గా ఉంటాడు. కానీ ఒక్కొక్కసారి మైదానంలో కొన్ని చిలిపి పనులు చేస్తుంటాడు జడేజా. అయితే పలు సందర్భాలలో ఇది మనం చూసాం, విన్నాం. కానీ నిన్న ఏకంగా దిగ్గజ క్రికెటర్ అయిన మహేంద్ర సింగ్ ధోనిని, ధోని ఫ్యాన్స్ని కూడా ఆట పట్టించాడు. జరిగిన విషయం ఏంటి అంటే, మొదటగా బ్యాటింగ్ చేసిన కోల్కతా జట్టు నూట ముప్పై ఏడు పరుగులే చేసింది. స్వల్ప లక్ష్యాన్ని చెన్నై టీం ఆడుతూ పాడుతూ ఛేదించేసింది. అయితే ఇలాగా ఒకసారి విధ్వంసకర బ్యాటర్ శివం దుబే మూడు పరుగుల దూరంలో విజయం ఉన్నప్పుడు, చెన్నై విజయం ఉన్నప్పుడు అవుట్ అయిపోయాడు. అయితే ఇలా దుబే అవుట్ అవ్వడంతో అందరూ కూడా చెన్నై ఫ్యాన్స్ ఆనందపడిపోయారు. ఎందుకు అంటే ధోని వస్తాడు కాబట్టి. ఎందుకంటే ధోని రావడంతో ఇంకా మొత్తం అసలు రచ్చ రచ్చ అయిపోతుంది. దుబే అవుట్ అయిన తర్వాత చెపాక్ స్టేడియంలో ధోని నామస్మరణతో మా మొత్తం మారుమోగిపోయింది. కానీ ఆ సమయంలో బ్యాట్ పట్టుకొని జడేజా కిందకి దిగడం చూశారు అభిమానులు. ఒక్కసారిగా మైదానం అంతా సైలెన్స్ అయిపోయింది వన్ మినిట్ పాటు. ఆ తర్వాత ఏమైంది అంటే జడేజా నేను కాదు అని చెప్పి మళ్ళీ యూటర్న్ తీసుకుని వెనక్కి వెళ్ళిపోయి ధోనిని పంపించాడు. ధోని వెనక నుంచి నవ్వుకుంటూ ఇలాంటి ఆట పట్టిస్తావా అంటూ నవ్వుకుంటూ మైదానంలోకి అడుగుపెట్టాడు. అయితే తనే బ్యాటింగ్కి వెళ్తున్నట్టు బిల్డప్ ఇచ్చి ఒక్కసారిగా అందరినీ షాక్కి గురి చేశాడు. దీంతో కాసేపు చెపాక్ స్టేడియంలో సరదా వాతావరణం నెలకొంది. ఇక దీంతో చెపాక్ స్టేడియంలో ఫ్యాన్స్ కేరింతలు ఇంకాస్త డబల్ మారుమోగిపోయాయి. ధోని విన్నింగ్ షాట్ ఆడుకున్న బ్యాట్ పట్టుకుని క్రీజ్లోకి రావడమే ఫ్యాన్స్ను ఖుషి చేసేసింది.